Hello friends, welcome back to our channel. Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ త్వరలో భారత్లో పర్యటించనున్నారు. ఈ పర్యటనకు సంబంధించిన అవకాశాలను అన్వేషిస్తున్నాయని, అయితే అది ఇంకా ఖరారు కాలేదని దౌత్య వర్గాలు తెలిపాయి. ఈ ఏడాది జూలైలో ప్రధాని నరేంద్ర మోదీ మాస్కో పర్యటన సందర్భంగా పుతిన్ను కలిసినప్పుడు భారత్కు రావాల్సిందిగా ఆయనను ఆహ్వానించారు. క్రెమ్లిన్ ప్రతినిధి డిమిత్రి పెస్కోవ్ ఈ పరిణామాన్ని ధృవీకరించారు. పుతిన్ భారత పర్యటన తేదీలను త్వరలో ప్రకటిస్తామని చెప్పారు. రెండు వేల ఇరవై రెండులో రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత పుతిన్ భారత్లో పర్యటించడం ఇదే తొలిసారి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చివరిసారిగా డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఒకటిన న్యూఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో కలిసి ఇరవై ఒకటవ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సదస్సు కోసం భారతదేశాన్ని సందర్శించారు. ఇప్పటివరకు పుతిన్ పర్యటనపై మీడియాలో వచ్చిన కథనాలపై భారత్ అధికారికంగా స్పందించలేదు. అక్టోబర్ ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో ప్రధాని మోదీ రష్యాలో పర్యటించిన కొద్ది రోజుల తర్వాత పుతిన్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత్ పర్యటన రానుంది. రష్యా ఫెడరేషన్ అధ్యక్షతన కజాన్లో జరిగిన పదహారవ బ్రిక్స్ సదస్సులో పాల్గొనేందుకు ప్రధాని మోదీ రష్యా వెళ్లారు. ఈ ఏడాది జూలైలో ప్రధాని మోదీ మాస్కోను సందర్శించారు. రెండు వేల ఇరవై నాలుగులో తొలిసారిగా ఆ దేశాన్ని సందర్శించారు. ఇరవై రెండవ భారత రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశం నేపథ్యంలో ఈ పర్యటన జరిగింది. ఇదిలా ఉంటే రష్యా మీడియా నివేదికల ప్రకారం యుక్రెయిన్లో యుద్ధ నేరాలకు పాల్పడినందుకు పుతిన్కు అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అరెస్టు వారెంట్ జారీ చేసింది. రోమ్ శాసనం ప్రకారం కోర్టు స్థాపక ఒప్పందం ఐసీసీ సభ్యులు అరెస్టు వారెంట్ జారీ చేసినట్లు అనుమానితులను నిర్బంధించడానికి బాధ్యత వహిస్తారు. అయితే భారత్ రోమ్ శాసనంపై సంతకం చేయలేదు, ఆమోదించలేదు. అందుకే పుతిన్ భారత పర్యటనను ఎంచుకున్నట్లు కథనాలు పేర్కొన్నాయి. మరోవైపు అధికారం చేపట్టిన ఇరవై నాలుగు గంటల్లో రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలుకుతానని అమెరికాలో అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన డొనాల్డ్ ట్రంప్ హామీ ఇచ్చారు. జనవరి రెండు వేల ఇరవై ఐదులో ట్రంప్ అధికారం చేపట్టనున్నారు. అయితే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇప్పటికే ఆ శాంతి ఒప్పందానికి సిద్ధమవుతున్నారని నిపుణులు చెబుతున్నారు. క్రెమ్లిన్ చర్చల కోసం దాని స్వంత నిబంధనలు సెట్ చేయడానికి ప్రయత్నిస్తోంది. పుతిన్ తన సైన్యం నిరంతరం ముందుకు సాగుతున్నందున ఒప్పందం కోసం ఇప్పటికే కఠినమైన షరతులు విధించినట్లు ఆయన చెప్పారు. రష్యా తూర్పు ప్రాంతంలో చాలా వరకు తమ నియంత్రణను కలిగి ఉన్నందున ఈ మధ్యకాలంలో తీవ్ర ట్యాంక్ యుద్ధాల మధ్య యుక్రెయిన్ భద్రత బలహీనపడింది. భారీ విజయం సాధించిన రిపబ్లికన్ పార్టీ నేత డొనాల్డ్ ట్రంప్ మరోమారు అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. అయితే తాను అధికారంలోకి వస్తే రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తారని ఇదివరకే పలుమార్లు ఆయన చెప్పిన విషయం తెలిసిందే. ఈ విషయం సంబంధించి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ట్రంప్ ఫోన్లో మాట్లాడారు. యుద్ధాన్ని పొడిగించవద్దని కోరినట్లు సమాచారం. అధ్యక్షుడిగా ఎన్నికైన అనంతరం డొనాల్డ్ ట్రంప్ మొదటిసారిగా మారేలాగో బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు. ఇందులో ట్రంప్కు చెందిన ముఖ్య సలహాదారులు హాజరయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.